SRK news కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. జీఎంసీ కమిషనర్ అవినీతిపై విచారణ జరపండి. కలెక్టర్ కి వినతి పత్రం సమర్పించిన మేయర్ కావటి. నేతాజీ నగర్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాధవి. కలెక్టరేట్ వద్ద అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ యూనియన్ ధర్నా. తమ సమస్యల పరిష్కారానికి డిమాండ్. నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు కలెక్టర్ ఆధ్వర్యంలో జరగాలని Guntur నగర mayor Kavati Sivanaga Manohar Naidu, deputy mayor Diamond Babu ఆకాంక్షించారు. ఈ అంశంతో పాటు బుడమేరు వరదల సమయంలో కమిషనర్ పులి శ్రీనివాసులు నేతృత్వంలో 9.24 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపిస్తూ వైసీపీ కార్పొరేటర్లతో కలిసి కలెక్టర్కి మేయర్ వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా మేయర్, డిప్యూటీ మేయర్ మీడియాతో మాట్లాడారు. కమిషనర్ అవినీతిపై సమగ్రమైన దర్యాప్తు చేయాలని కోరారు. కమిషనర్ ఆధ్వర్యంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు సజావుగా జరుగుతాయనే నమ్మకం తమకు లేదని అన్నారు. కమిషనర్ తన విధులను విస్మరించారని, కమిషనర్ మాట్లాడిన ప్రతి అంశంపై చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఈరోజు గౌరవ Guntur జిల్లా కలెక్టర్ గారిని మేము కలవటం కూడా జరిగింది. మేడం గారికి మేము రెండు విషయాలపై మేము మేడం గారితో చర్చించి ఆ ఒక లెటర్ రూపేణా మేము మా యొక్క అభ్యర్థనను కూడా మేడం గారికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. మొదటి అంశము, బుడమేరు వరదల సహాయార్థం Guntur నగర పాలక సంస్థ నుంచి 9,24,00,000 రూపాయల కమిషనర్ అవినీతి భాగవతానికి సంబంధించి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేపించండి, సమగ్రమైనటువంటి నివేదిక తెప్పించుకోండి. ఎందుకంటే మేము ఎన్నిసార్లు కౌన్సిల్ సమావేశంలో చర్చించాలన్నా కూడా ఆయన చర్చించేటువంటి పరిస్థితి కల్పించకుండా మొన్న 4వ తేదీన హుటాహుటిన సభని వదిలేసి బయటికి వెళ్ళిపోవటం, తర్వాత జరిగినటువంటి పరిణామాలు మొత్తం కూడా మీ అందరికి కూడా తెలుసు. తర్వాత 8వ తేదీన వాయిదా పడినటువంటి సమావేశం నిర్వహించండి అని చెప్పేసి మేము కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా మేము తెలియజేశాం. 17వ తారీఖు నిర్వహించండి, పండగ సెలవులు అయిపోయిన తర్వాత అని చెప్పేసి ఆ లెటర్లో రాసి కమిషనర్ గారి పేషీకి, అదేవిధంగా కమిషనర్ గారికి మెయిల్కి, వాట్సాప్ ద్వారా ఆయనకి సమాచారం అందించడం జరిగింది. 16వ తారీఖున స్టాండింగ్ కమిటీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. నిర్వహించడానికి ఆయన నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది, మీ అందరికి కూడా తెలుసు. ఈ బుడమేరు వాగుకు సంబంధించి Guntur నగరపాలక సంస్థ ఫిక్స్డ్ డిపాజిట్లో నుంచి 9,24,00,000 రూపాయల నిధులు మేము ఖర్చు చేశాం, మేము ఉపయోగించామని చెప్పేసి కమిషనర్ గారు మరి మాట్లాడుతూ ఆయన లెక్కలు చూపించకుండా, కౌన్సిల్కి సమాధానం చెప్పకుండా ఆయన కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి మేము ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా మేము తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి వరకు లేఖలు రాస్తూ ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసి, అమ్మా మీరు జిల్లా అధికారిగా మీరు పరిశీలించండి, దర్యాప్తు చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వటం కూడా జరిగింది. ఇది ఒక అంశం.
ప్రతినిధులు, కార్పొరేటర్లు అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి స్టాండింగ్ కమిటీ మీద మాట్లాడటం జరిగింది. స్టాండింగ్ కమిటీ విషయంలో కమిషనర్ గారి ఆధ్వర్యంలో అడిషనల్ కమిషనరు ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉండటం అనేది చిత్తశుద్ధితో ఎన్నిక జరగదు అనే అంశాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా నాకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చూసుకొని దాన్ని బట్టి నేను ఏమి నిర్ణయం తీసుకోవాలో కూడా చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే కమిషనరు తన రూల్స్ని, విధుల్ని పూర్తిగా విస్మరించేశారు. 4వ తారీఖు కౌన్సిల్ మీటింగ్ దగ్గర నుంచి ఈ రోజు వరకు జరిగిన ప్రక్రియ మొత్తం కూడా ఆయన మాట్లాడుతున్న విధానం అంతా కూడా మేము ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేయర్ గారు, నేను, మా తోటి కార్పొరేటర్లు అందరం కూడా అడుగుతా ఉన్నాం. ఆయన మాట్లాడిన ప్రతి అంశం మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి విషయంలో కూడా ఈ రోజు దాకా మాట్లాడిన, మీడియాలో మాట్లాడిన ప్రతి విషయం మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటే ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా కౌన్సిల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ప్రతి అంశం మీద మేము కూలంకషంగా ఆయన మాట్లాడిన ప్రతి దాని మీద కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట నేను ఆయన మాట్లాడే ప్రతి మాట అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. మా స్టాఫ్కు సంబంధించిన అబద్ధాలు మాట్లాడుతున్నాడు, నిధులకు సంబంధించి అబద్ధాలు మాట్లాడుతున్నాడు, నగరానికి సంబంధించిన అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఆయన అబద్ధాలు మాట్లాడటమే కాకుండా కొంతమంది ప్రజాప్రతినిధులను కూడా అతని స్వార్థం కోసం తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళకి సమాచారం అందిస్తున్నాడు అనేది మేము మీడియా ద్వారా మేము చూస్తూ ఉంటే మాకు అర్థమవుతూ ఉంది. ఈ విషయాలని కూలంకుషంగా Guntur నగర ప్రజలకు తెలియాలి, ప్రజాప్రతినిధులు తెలియాలి, ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము నగరపాలక సంస్థ కమిషనర్ని ఈ అంశాలపైన, ప్రజాధనం దుర్వినియోగం పైన, ఆయన మాట్లాడుతున్న ప్రతి అంశం పైన చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో కమిషనర్ చేస్తున్నటువంటి ప్రతి అంశాలు కూడా ఇంకా కొన్ని అంశాలు చాలా డీటెయిల్డ్గా మా దగ్గర సమాచారాలు ఉన్నాయి. వాటిని కూడా త్వరలోనే ప్రజలకి తెలియజేసే పని కూడా చేస్తాం మేము. ఎందుకంటే అతను పరిపాలన పూర్తిగా పక్కన పెట్టేశాడు. అతను వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం, ఎవరో మెప్పు పొందడం కోసం అతను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నాడు తప్పనించి Guntur నగర ప్రజల కోసం పనిచేయట్లేదు, ప్రజాప్రతినిధుల యొక్క విజ్ఞాపనల గురించి పనిచేయట్లేదు. అన్నిటినీ విస్మరించి Guntur నగరాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఆయన చేస్తున్నటువంటి పని విధానం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. మేయర్ గారు మేమందరం కూడా.
కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో వేగంగా ముందుకు దూసుకెళ్తుందని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ల మాధవి అన్నారు. 25వ డివిజన్ నేతాజీ నగర్లో సోమవారం అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా స్థానికంగా ఉన్న సమస్యలు, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల్ని ఎమ్మెల్యే పరిశీలించారు. చివరిగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వాలు విస్మరించిన సమస్యలను తమ ప్రభుత్వం పరిష్కరిస్తుందని, 1.5 కోటి వ్యయంతో అభివృద్ధి పనులు ప్రారంభించామని చెప్పారు. డివిజన్ ప్రెసిడెంట్ గ్యాలం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 25వ వార్డు అభివృద్ధిని ఎమ్మెల్యే మాధవి ప్రతిష్టాత్మకంగా తీసుకుని అభివృద్ధి చేయిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 25వ డివిజన్లో జోసెఫ్ నగర్ కాలనీలో రోడ్లు వేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా 1,50,00,000 రూపాయల రోడ్డు, దానికి అనుబంధ రోడ్లన్నీ కూడా ఇవాళ వేసుకోవడం జరుగుతుంది. గతంలోనే 2.5 కోట్లకి పూర్తిగా ఈ డివిజన్లో 90% పాటు డ్రైన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా 8 కోట్ల వర్క్స్ కేవలం ఈ 25వ డివిజన్లో మాత్రం చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తుంది కూటమి ప్రభుత్వం. మనం వచ్చి రాగానే ఎన్నో సమస్యల మీద దృష్టి పెట్టాం. అందులో ప్రధానంగా డ్రైన్స్, రోడ్స్ అనేవి చాలా సర్వసాధారణమైన సమస్యలు. అందులో ఎవ్వరూ ఇప్పుడు దాకా పట్టించుకోని సమస్యలుగా మిగిలిపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే వాటి మీద దృష్టి పెట్టి ఈరోజు ఎక్కడ కావాల్సిన ఇంటర్నల్ రోడ్స్తో కూడా అతి మారుమూలమైన రోడ్లు కూడా ఈరోజు దృష్టి పెట్టి ఈ డ్రైన్స్, అదేవిధంగా ఈ రోడ్స్ వేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కాంట్రాక్టర్ గారు ఈ 1 మంత్లో ఈ రోడ్డు, ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ డివిజన్లో మిగిలిన వర్క్స్ ఏమైనా ఉంటే కూడా అవన్నీ పూర్తి చేసుకొని ఇప్పటికే 90% వర్క్స్ అన్నీ కూడా 25వ డివిజన్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా మరిన్ని 2-3 నెలల్లోనే మిగతా 10% కూడా పూర్తి చేసుకొని 25 డివిజన్ అనేది ఇటు రోడ్లకి, డ్రైనేజీలకి ఏ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో దీన్ని కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈరోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది.
వర్షానికి ఎక్కువగా ఎఫెక్టెడ్ అవుతుంది.
అవునండి. కొన్ని రోడ్స్‌లో రోడ్లు వేసుకొని హైట్ వచ్చేటప్పటికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇంటర్నల్ రోడ్స్ అనేవి డౌన్ అవుతున్నాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే మరీ డౌన్ అయ్యి రేపొద్దున మళ్ళీ రెయినీ సీజన్‌లో ఎక్కడ ఇబ్బంది కాకుండా మునిగిపోకుండా అవి కూడా హైట్ లేపుకొని ఇది లేదా కల్వర్ట్ వేసుకొని అన్నా సరే ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా వర్క్స్‌ని చేయాలి అని చెప్పి మొత్తం కాంట్రాక్టర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు అన్నట్టు స్థానికంగా ఒక స్కూల్లో కూడా విజిట్ చేయడం జరిగింది. స్కూల్లో కూడా ఇదే పరిస్థితి. ఇవి హైట్ అయిపోవడం వల్ల రోడ్స్, ఆ స్కూల్ ఆల్రెడీ డౌన్‌లో ఉండడం వల్ల వాటర్ స్టాగ్నేట్ అవుతూ లోపలికి వచ్చేస్తున్నాయని చెప్పడం జరిగింది.
ఈరోజు 25వ డివిజన్లో 1,50,00,000కి రోడ్లు, సిసి రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు వచ్చి. అట్లాగే గతంలో 2 మంత్స్ క్రితం ఇప్పుడు మనం ఎక్కడైతే నిలబడ్డామో ఈ రోడ్లన్నీ కూడా 2 మంత్స్ క్రితం 2,50,00,000 పెట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ఇంకా కొన్ని హనుమాన్ రోడ్లు కూడా 8.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వర్క్లు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. కొన్ని ఆదర్శ నగరు, లక్ష్మీనగరు, సాయినగర్ మొదలై ఉన్నాయి. ఇంకా ఒక 9 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నారు. అది కౌన్సిల్లో ఉంది, తొందరలో తొందరలో వస్తుంది. 25వ వార్డుని ఒక ఇదిగా తీసుకొని మేడం గారు కూడా మేము అడగంగానే సహకరించి ఎంతో ఇదిగా 25వ డివిజన్ శుభ్రంగా ఉండడం కోసం గతంలో 20 ఇయర్స్ బ్యాక్ కూడా ఈ రోడ్లని పట్టించుకునే లేరు. ఎన్ని గవర్నమెంట్ మారినా వచ్చినా కానీ పట్టించుకోలేదు. ఇప్పుడున్న మా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు చొరవతోటి ఆమె మేము ఏ ఫైల్ పెట్టినా కానీ ఎమ్మటే శాంక్షన్ చేయడం, అధికారులతో మాట్లాడడం చేసి ఒక మా 25వ డివిజన్ ఇంత అభివృద్ధికి కారణం అవడానికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. 25వ డివిజన్ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా 25వ డివిజన్ ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం గవర్నమెంట్ మంచి ప్రభుత్వంలో మేమంతా మంచి పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పబ్లిక్ అందరికీ కూడా ఏ ఏ అవసరాన్ని అవసరాలు తీర్చుకుంటూ మా వంతు కృషి మేము చేస్తామని 25వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను ఎక్కడ సమస్య ఉన్నా ఆ సమస్య దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని పరిష్కారం చేస్తానని చెప్పేసి 25వ డివిజన్ ప్రజలందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
AndhraPradesh agriculture cooperative society employees union సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. యూనియన్ గౌరవ అధ్యక్షులు అజయ్ కుమార్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. జీవో నెంబర్ 36 ప్రకారం ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 60 నుంచి 62కి పెంచాలని డిమాండ్ చేశారు. వెంటనే వేతన సవరణ చేయాలని అన్నారు. సహకార సంఘం ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్ లేని కారణంగా గ్రాడ్యుయేటీని ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా పెంచాలని కోరారు.
నెంబర్ 36ని సహకార సంఘ ఉద్యోగుల్ని 60 నుంచి 62 అమలు చేయాలి. 60 నుంచి 62 అమలు చేయాలి. సహకార సంఘ ఉద్యోగులు గ్రాడ్యుయేటీ 2019లో చేసిన ఉద్యోగస్తుల్ని టీఎస్ఎస్లో 2019లో చేరిన ఉద్యోగాలని జీవో నెంబర్ 36లో ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును 60 సంవత్సరాల నుంచి 62 అమలు చేయాలి. లక్షలు చేయాలి గ్రాట్యుటీ. సొసైటీ ఉద్యోగస్తుల గ్రాట్యుటీ 10 లక్షల నుంచి 20 లక్షలు పెంచాలి.
ఈ రోజున పిఏసిఎస్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ధర్నా చేస్తున్నారు కలెక్టర్ ఆఫీసుల దగ్గర. ముఖ్యంగా ఎప్పుడో 2016లో విడుదల చేసినటువంటి, 2019లో విడుదల చేసినటువంటి జీవో 36ని ఇంతవరకు పూర్తిగా అమలు చేయలేదు. ఆ పే స్కేల్స్ని అమలు చేసే విధంగా డిసిసిబి అలాగే ఆప్కాబ్ కూడా ఫండ్స్ ఏర్పాటు చేసి వెంటనే 36 జీవోని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగులు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా 62 సంవత్సరాలకి పదవీ విరమణ వయసు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యోగులకి గ్రాట్యుటీ సౌకర్యాన్ని గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలి. చట్ట ప్రకారం ఇచ్చినట్టయితే వాళ్ళకు ఉన్నటువంటి జీతాలను బట్టి 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు ఆ మేరకి గ్రాట్యుటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ రోజున గవర్నమెంట్ పిఏసిఎస్ఎల్ని ప్రైవేటీకరించి ప్రైవేటు వ్యక్తులకి, కంపెనీలకి దారదత్తం చేయాలని చూస్తూ ఉంది. సిఐటి యూనియన్ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ఈ రోజున కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేస్తూ ఉన్నాం.
మధ్యవర్తిత్వంపై 30 మంది ఉమ్మడి Guntur జిల్లా న్యాయవాదులకు సోమవారం నుండి 40 గంటల శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో ఈ తరగతులు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా సంస్థ జిల్లా కార్యదర్శి లీలావతి మాట్లాడారు. కక్షిదారుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం మధ్యవర్తిత్వం దోహదపడుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకుని సమస్యలను పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మనకి ఇక్కడ Guntur లో, Guntur జిల్లా మొత్తం అన్డివైడెడ్ Guntur నుంచి 30 మంది అడ్వకేట్స్కి, సోషల్ వర్కరు వీళ్ళందరికీ కలిపి ఇక్కడ 40 hours mediation training program జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి చెన్నై నుంచి ఇద్దరు ట్రైనర్స్ వచ్చున్నారు. ఈ 40 అవర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడాను ఈ మొత్తం మనకి వినుకొండ, మాచర్ల, గురజాల నుంచి ఇటువైపు రేపల్లె, తెనాలి, బాపట్ల అన్ని చోట్ల నుంచి మనకి వచ్చున్నారండి. వీళ్ళందరూ ట్రైన్ అయిన తర్వాత మీడియేషన్ సెంటర్లో మన కేసెస్ త్వరితగతిని పరిష్కరించడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. సో అడ్వకేట్స్కి ఇబ్బంది లేకుండాను, వాళ్ళ వకాలత్తుకు ప్రాబ్లం లేకుండాను ఈ మీడియేషన్ జరుగుతుంది అనేది చెప్పడానికి advocates will be the mediators in this mediation program. So ఈ 40 అవర్స్ మీడియేషన్ ప్రోగ్రామ్ చేసిన తర్వాత అడ్వకేట్స్ కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని మీడియేషన్కి ముందుకు తీసుకొచ్చి కేసెస్ త్వరితగతిన కోర్టులోనే పరిష్కరించుకునేటట్టుగా, అంటే కోర్టు వారు పెండింగ్ మ్యాటర్స్ని మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేస్తారు. అడ్వకేట్ ఉన్న వకాలత్ ఉన్న అడ్వకేట్స్ కూడా వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళని ఫేస్ టు ఫేస్ మీడియేటర్తో పార్టీలే మాట్లాడి వాళ్ళ సమస్యకు పరిష్కారం ఏంటి అనేది వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఇద్దరికి అనుకూలంగా సమస్య పరిష్కారం అయితే సెటిల్మెంట్ రాసుకొని, అది కూడా ఆ సెటిల్మెంట్ కూడాను వాళ్ళ అడ్వకేట్స్ ఎవరైతే వకాలత్ హోల్డ్ చేస్తుంటారో వాళ్ళే ఆ సెటిల్మెంట్ రాస్తారు. అది అయిన తర్వాత మీడియేటర్ గారు కూడా సైన్ చేసి దాన్ని ఆ సెటిల్మెంట్ని కోర్టుకు పంపుతారు. దాన్ని పేస్ చేసుకొని కోర్టు వారు జడ్జిమెంట్ కానీ ఆర్డర్ కానీ చెప్తారు. సో మనకున్నటువంటి ఈ లక్షల కేసుల్లో త్వరితగతిని పరిష్కరించుకునే దానికి, ఇద్దరికి అనుకూలంగా పరిష్కరించుకునే దానికి ఇది సరైన అవకాశం. సో మీడియేషన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలి.
ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భర్త మరో యువతికి దగ్గరై తనను వేధిస్తున్నాడని ఓ యువతి ఎస్పీని ఆశ్రయించింది. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఇందులో భాగంగా ఓ యువతి మీడియా ముందుకు వచ్చి తన ఆవేదన వెలుబుచ్చింది. తన భర్త తనకు దక్కేలా చూడాలని కోరింది.
నేను ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మా హస్బెండ్ సాయి త్రినాథ్. తను నాకు పరిచయం అయ్యి 5 ఇయర్స్. యాక్చువల్లీ ఫ్రెండ్స్‌గా మేమున్నాము. తర్వాత రిలేషన్‌షిప్ అని చెప్పి తీసుకొనొచ్చాడు. నాకు 7 మంత్స్ ప్రెగ్నెన్సీ చేశాడు. చేసిన తర్వాత తీపిచ్చడం కుదరక శేషయ్య హాస్పిటల్ దగ్గరికి తీసుకొనెళ్ళి తీపిచ్చడం కుదరక మా పేరెంట్స్ కాళ్ళు పట్టుకొని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నమ్మిచ్చి చేశాడు. చేసిన తర్వాత పిల్లోడు పుట్టాడు. పుట్టిన తర్వాత ఏదో ఒక విధంగా నన్ను వదిలించుకుందాం అని చెప్పి గొడవలు పడుతున్నాడు. నా క్యారెక్టర్ ఇది, అది అని చెప్పి నన్ను నా మీద నిందలేశాడు. ఓకే ఫైన్, పిల్లోడు పుట్టిన తర్వాత ఓకే అని చెప్పి నేను ఊరుకున్నాను. ఇప్పుడు వేరే అమ్మాయితో ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకుందే కాక అమ్మాయి దగ్గర 2,50,000 అమౌంట్ స్కామ్ చేసి అమ్మాయే కావాలని చెప్పి అమ్మాయితో తిరుగుతున్నాడు. కర్నూలు వెళ్ళడం జరుగుతుంది. అమ్మాయికి కావాలి అని చెప్పి తిరుగుతున్నాడు. ఇప్పుడు బాబుకి నాకు న్యాయం జరగాలని చెప్పి నేను పట్టాపురం పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇచ్చాను. ఆల్రెడీ అది జరిగి 15 డేస్ అవుతుంది. 27థ్‌న వెళ్ళి పట్టాపురంలో కంప్లెయింట్ ఇస్తే 13థ్‌న నాకు బైండ్ ఓవర్ రాసిచ్చారు. ఏం జరగదు ఇంక నీ పిల్లోడి మీద నీకు ఏం అవ్వదు అని చెప్పి రాసిచ్చిన తర్వాత మిమ్మల్ని కొట్టము అని చెప్పి రాసిచ్చారు. మళ్ళీ మొన్న శుక్రవారం పూట నన్ను కొట్టడం జరిగింది. శేషయ్య హాస్పిటల్ దగ్గర మళ్ళీ జీజీహెచ్‌కెళ్ళాము. జీజీహెచ్‌కెళ్ళి చూపిస్తే నోస్ నుంచి 2 వామిటింగ్స్ అయినాయి నాకు. ఇక్కడ మొత్తం స్వెల్ అయింది. మేమింకా ఎస్పీ గారి దగ్గరికి రావడం జరిగింది. ఇంకా ఎఫ్ఐఆర్ తీసుకోనని చెప్తున్నారు ఎక్కడికెళ్ళినా కూడా. మహిళా పోలీస్ స్టేషన్‌కి కూడా వెళ్ళాము. వాళ్ళు ఎఫ్ఐఆర్ తీసుకోలేదు ఇప్పుడు దాకా. పట్టాపురంకి వెళ్ళాము. ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్. నాకు నా పిల్లోడికి న్యాయం కావాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నన్ను వద్దు అనుకుంటున్నాడు కదా, నాకు కావాలి అబ్బాయి, నేను వద్దను. తను మారితే నేను కావాలి. ఆల్రెడీ 11 పంచాయతీలు జరిగినాయి ఫ్యామిలీ ముందు. ఇప్పుడు దాకా తను మారడం జరగలేదు. ఇక్కడే Guntur ఏ, మారుతీనగర్లో ఉంటాడు అబ్బాయి. ఫ్లైయోలో కంపెనీలో ఫెర్టిలైజర్లో జాబ్ చేస్తున్నా, ఫైనాన్స్ వ్యాపారం ప్లస్ ఇది కూడా చేస్తున్నాడు అంట అబ్బాయి. అబ్బాయి చాలా చేశాడు సార్ ఇప్పుడు దాకా. గోల్డ్ తీసుకోవడము, ఆల్రెడీ ఇంతకుముందు కేసులో కూడా ఇరుక్కున్నాడు వేరే వాళ్ళని పొడిచి.
కూడా చేశాడు.
బట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా చేశారు. తనకి బ్యాక్గ్రౌండ్ ఉందంట సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి బ్యాక్గ్రౌండ్ ఉంది, పొలిటికల్ పార్టీ ఉంది. మేము సేమ్ కాలేజ్ అండి, same college, law college, same college, same studying మేమిద్దరం. అది.
స్వయం ఉపాధి కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని రాష్ట్రీయ మహాజన సమితి డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద సమితి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. సమితి వ్యవస్థాపకుడు కంబం ఆనంద్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వం తమ నిధులను నవరత్నాలకు మళ్లించిందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం స్పందించి సబ్సిడీ రుణాలు సత్వరమే మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. సమితి ఉపాధ్యక్షుడు పిల్లి రాంబాబు, ఎంఆర్పీఎస్ నాయకులు యోహాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత బహుజనుల ఐక్యత, మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, మా అక్కల ఐక్యత, మా చెల్లెళ్ళ ఐక్యత. రుణాలు వెంటనే. మరి ఇంకా మంగళగిరి, బాపూజీ నగర్, మరి చినకాకాని, రత్నాల చెరువు, మరి గుండుమేడ, శారదా కాలనీ, గుద్దనగుళ్ళ, మరి ఇక్కడ పెదపరిమి నుంచి మా అక్కలు చెల్లెళ్ళు ఈ రోజున Guntur జిల్లా కలెక్టర్ గారిని, గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారిని కలిసి మాకు సబ్సిడీ రుణాలు మంజూరు చేయమని అడగటం కోసం, అర్జీ ఇవ్వటం కోసం ఈరోజు అందరూ కూడా రావడం జరిగింది. మరి ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మా దళితుల, ఎస్సీ ఎస్టీల, దళిత ఆదివాసీల డబ్బులన్నీ కూడా ఆయన నవరత్నాల పథకాలకి దారి మళ్ళించి ఆయన వాడుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో కనీసం ఒక్కటంటే ఒక్క లోను కూడా మేము సబ్సిడీ రుణం పొందలేదు. మాకు జరిగిన ఈ అన్యాయం, ఈ తీరని ద్రోహాన్ని మనసులో పెట్టుకొని, ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి వచ్చినా సబ్సిడీ రుణాలు ఇస్తారు, కొత్తగా ఇయ్యచ్చు ఇయ్యకపోవచ్చు, కానీ పాతవి మాత్రం తీసేవాళ్ళు కాదు, అవి ఎట్లాగే ఉండేవి. కొత్త ఈగిపోయినా పర్లేదు. జగన్మోహన్ రెడ్డి కొత్త ఈకపోగా పాత మొత్తం ఆయన సొంత పథకాలకు వాడుకున్నాడు. మాకు తీరని అన్యాయం జరిగింది. మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం మరి జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ ముఖ్య మంత్రివర్యులు జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మా 27 సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినటువంటి అన్నీ కూడా తిరిగిస్తామని మాటిచ్చారు. అదే క్రమంలో ఇప్పుడు మేము అడుగుతూ ఉన్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి గతంలో మాకు మీరు హామీనిచ్చారు ఏమని? ఎలక్షన్ టైంలో మీ సబ్సిడీ రుణాలన్నీ కూడా మీకు తిరిగిస్తాము అని చెప్పారు. మరి నిన్నగాక మొన్న వారం రోజుల కిందట బీసీ కార్పొరేషన్ మరి కమ్మ, కాపు, ముస్లిము మరి ఇతర కులాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇంతవరకు సర్వర్ ప్రాబ్లం అంటున్నారు, ఇంతవరకు ఆన్లైన్ ఓపెన్ అవ్వాల. బీసీలకి, ముస్లింలకి, ఇతర కమ్మ మరి రెడ్డి వీళ్ళకి అట్లా ఉంటే మా దళితుల పరిస్థితి ఏంటి? ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషను? దయచేసి మీరిచ్చిన హామీలు నెరవేర్చమని, ఆన్లైన్ వదలాలని, సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి ఈ రోజున మేము మా రాష్ట్రీయ మహాజన సమితి తరఫున, మా అక్కలు మా చెల్లెళ్ళ తరఫున మరి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పొన్నూరు న్యాయవాది బేతాళ ప్రకాశ్రావుపై ఎస్ఐ రాజ్ కుమార్ వారి సిబ్బంది కస్టోడియల్ టార్చర్ చేసి వేధించారని ఆరోపిస్తూ Guntur బార్ అసోసియేషన్ సభ్యులు కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టంలో భాగంగా సోమవారం కలెక్టర్ కార్యాలయానికి వెళ్లిన న్యాయవాదులు వినతి పత్రం ఇచ్చారు. ఇందులో భాగంగా న్యాయవాదులు why Koteswararao, Shanthakumar మాట్లాడారు. న్యాయవాదిపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటరెడ్డి తదితరులు కలెక్టర్ని కలిసిన వారిలో ఉన్నారు.
జిల్లా కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ హోదాలో కూడా పనిచేస్తూ ఉంటారు. అందుచేత Guntur న్యాయవాదుల సంఘం తరఫున ఈ రోజున ఒక మెమరాండం పొన్నూరు న్యాయవాది ప్రకాశ్రావు మీద జరిగినటువంటి పోలీసు కస్టోడియల్ టార్చర్ అంటారు దీన్ని. అంటే పోలీస్ స్టేషన్లో కస్టడీలోకి తీసుకున్న తర్వాత పోలీసులు చేసేటటువంటి హింసని కస్టోడియల్ టార్చర్ అంటారు. ఇది కస్టోడియల్ టార్చర్గా కూడా ఈ కేసులు నమోదు చేయవలసిన అవసరం ఉంది. అలా చేయకపోగా మరి పోలీసు ఉన్నతాధికారులు మా పోలీస్ ఆఫీసర్లు మేము సంరక్షించుకుంటామంటే మరి చట్టాన్ని సంరక్షించేది ఎవరు? పోలీసు ఉన్నదే లా అండ్ ఆర్డరు, చట్టాన్ని సంరక్షించాలి. చట్టాన్ని సంరక్షించవలసిన పోలీసులు పోలీస్ స్టేషన్లో టార్చర్ చేస్తూ ఉంటే, కస్టోడియల్ టార్చర్ చేస్తూ ఉంటే, న్యాయవాదులకే టార్చర్ చేస్తే ఇక న్యాయవాదులు సామాన్యమైన ప్రజల హక్కుల్ని ఏమి కాపాడతారు? ఇవాళ న్యాయవాదులు చేసే ఆందోళన కేవలం న్యాయవాదుల కోసం మాత్రమే కాదని మనం చేస్తూ ఉన్నాను.
ఇది దేశంలో కానీ జిల్లాలో కానీ జరిగేటటువంటి పోలీసు అట్రాసిటీస్కి వ్యతిరేకంగా ప్రజలకు రక్షణ కల్పించాలన్న లక్ష్యం కూడా న్యాయవాదులు చేసే ఆందోళనలో ఉన్నదని ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
కానిస్టేబుల్స్ ముగ్గురిని సస్పెండ్ చేయాలని, డాక్టర్ పైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే పోలీసులు ఎంక్వైరీ ఆఫీసర్ని వేసామని చెప్పేసి ఎస్పీ గారు చెప్పారు. అతన్ని వీఆర్లో పెట్టామని మొన్న 18వ తేదీన పేపర్ ప్రకటించారు. కానీ 31వ తేదీన మేము ఎస్పీ గారిని కలిసినప్పుడు మాకు ఒక కాగితం చూపించాడు, మేము ఎస్ఐని మేము వీఆర్లో పెట్టామనని. కానీ 18 రోజుల తర్వాత నిన్న పత్రికల్లో ప్రకటన ఇచ్చాడు. అంటే ఎస్పీ గారు ఎంత పక్షపాత వైఖరితోటి బయాస్డ్గా వ్యవహరిస్తున్నారనే దానికి ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. ఈ రోజున పొన్నూరు ఎస్ఐ శ్రీహరి అట్లాగే వారి మెన్ను పొన్నూరు గవర్నమెంట్ హాస్పిటల్లో సీసీ ఫుటేజెస్ మొత్తాన్ని కూడా ట్యాంపర్ చేసి ఏదైతే సాక్ష్యాలు ఏది పాతాళ ప్రకాశ్రావుని కొట్టడాన్ని ప్రత్యక్షంగా కనపడే వీడియో ఫుటేజ్ ఉందో దాన్ని మొత్తం ట్యాంపర్ చేసి తప్పుడు వీడియోస్ని పబ్లిక్లోకి తీసుకొని వస్తున్నారు. ఇటువంటి వైఖరి ఎస్పీ గారి నేతృత్వంలో వారి కింద ఉన్నటువంటి పోలీసులందరూ కూడా పక్షపాత వైఖరితో ఉన్నారు. చట్టాన్ని వాళ్ళు అధికారంలో వాళ్ళ చేతుల్లో తీసుకొని సామాన్యమైన ప్రజలపైన, న్యాయవాదులపైన జులుం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇటువంటిది కొనసాగటానికి వీల్లేదు. వీరిపైన మేము చర్యలు తీసుకునేంత వరకు మా ఆందోళన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.
రజకులను చులకన భావంతో వ్యాఖ్యానించిన రాజకీయ విశ్లేషకుడు చిట్టిబాబుపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ధోబీ ఘాట్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపకుడు చెన్నయ్య డిమాండ్ చేశారు. ఇదే డిమాండ్తో సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రాన్ని సమర్పించిన సందర్భంగా చెన్నయ్య మాట్లాడారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ. త్రిపురనేని చిట్టిబాబు అనే ఒక అగ్రవర్ణానికి చెందిన దురహంకారి, ఇతను రాజకీయ విశ్లేషకుడు అనే ముసుగేసుకొని అణగారిన కులాలని ద్వేషించడమే ధ్యేయంగా పెట్టుకొని బతుకుతున్న వ్యక్తి. ఇతను హైదరాబాదులో ఒక youtube ఛానల్ వారు ఇంటర్వ్యూకు పిలవగా ఆఫ్టర్ ఆల్ చాకలోడా అని రజక జాతిని పూర్తిగా హేళన చేస్తూ అవమానకరంగా మాట్లాడారు. సంబంధిత విషయమై ఈ నెల 9వ తారీఖున పాతగుంటూరు పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ చేయగా నేటి వరకు దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు, అనగా కేసు రిజిస్టర్ చేయలేదు. ఏంటి సార్ మాకు అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తే ఇలాంటి వాటికి మేమేం చేయలేమని చెప్పేసి సిఐ గారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. మరి 2019 కాలంలో రజకుల్ని చాకల్దానా చాకలోడా అని తిడితే జైలుకి వెళ్తారని చెప్పి అప్పటి ప్రభుత్వం అన్ని జిల్లాల కలెక్టర్లకి ఉత్తర్వులు జారీ చేసింది. ఆ కాపీని చూపించినా కానీ సిఐ గారు చర్య తీసుకోకపోవడం బాధాకరమైన విషయం. కనుక రజక వృత్తి దోబిఘాట్ల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి కలిసి ఆమెకి మా గోడు వెళ్ళబుచ్చుకుందామన్న ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం తెలియజేసింది. మా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఇమ్మీడియట్గా త్రిపురనేని చిట్టిబాబుపై కేసు నమోదు చేసి అతన్ని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జీఎంసీ కమిషనర్ అవినీతిపై విచారణ జరపండి. కలెక్టర్కి వినతి పత్రం సమర్పించిన మేయర్ కావటి. నేతాజీ నగర్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాధవి. కలెక్టరేట్ వద్ద అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ యూనియన్ ధర్నా. తమ సమస్యల పరిష్కారానికి డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.